ఒరే, ఇది మర్రకు రోగం వచ్చింది ఏందిరా? మొన్ననే పంపు కొడితే మళ్ళా మర్రకు రోగం వచ్చి కలిపాయ్. ఎట్లా చేసుడే కదా? చేసి చేసి మందిని బతికిచ్చుడే ఉన్నది కానీ ఇంట్లో బతికింది అయితే ఏం లేదు. అరే సోంపుల మనవాడ.
ఈ ఒడ్డు పొలం మొన్ననే వచ్చి మళ్ళీ పెరిగినది గడ్డి. కొంచెం లసెక్కాలి. మరి తోడేటట్టు లేదు. చెప్తే రేపు మళ్ళా మళ్ళా చెప్పచ్చు.
ఈసారి మక్క మొత్తం లాస్ ఉన్నది. కత్తెర పురుగు రోగం వచ్చింది. ఈసారి మొగులు ఇట్లా, వర్షం అట్లా, కోసిన కంకణ అట్లా మునిగింది. సొసైటీలో మొగులు కొంటలేరు. ఇక పడేసింది పో, పో, ఎడకట్ట ఆడకాయ. లాభమో నష్టమో ఎడకట్ట ఆడకాయ. కోసి పడేసింది. ఏం లాభం లేకుండా పోయింది. పంట మొత్తం గంగలవాయి, కత్తెర పురుగు రోగం మన్ను పడని, మక్క బిక్క అంత గంగలవాయి, సొసైటీలో అట్లా చేస్తురు, సోయలు అట్లా వాయే, మక్కలు ఇట్లా వాయే. అవన్నీ ఆడలమ్మ నువ్వు ఏ మానవ మునిగినో ఏమో, తిరగటాలు ఏబట్టి రైతులు బట్టలు కొట్టలేదు, మందు ఎక్కువ నచ్చిందో. అమ్మ నువ్వు వడని. ఆ సోలు అట్లా మునిగినాయి, మక్కలు ఇట్లా. దండుగు అనుకునే పో పక్క. అబ్బా. మోసవుతుంది. ఏం తప్పు అవుతుంది మా అన్న? అన్న, ఏం కొడుతున్నావే? ఆ? ఓ అన్న. ఓ రమేష్ అన్న.
ఏమైందిరా?
ఏం పడుతుంది?
వడ్డేస్తున్నారా?
అరే, ఇప్పుడు ఎక్క పడుతుంది ఎటు కాకుండా? మనవాడ, ఈ కాలం కాని కాలము, ఏం కాలం కాదు, ఇప్పుడు ఒడ్డు ఎక్క పడుతుంది నువ్వు? ఏయ్, పని మనవాడ. ఇది ఏం దేశం? ఆ? ఎటుగాని పంచాయతీ పోయి, ఎటుగాని టైం లాగి బొడ్లు ఎక్క పడుతుంది, ఇది ఏం కథ అంత? ఆ?
అరే, పెద్ద ఎరకలేదు, చిన్న ఎరకలేదు ఏమంటున్నావు? ఏమైందిరా నీకు? పిసగిస లేసింది ఎట్లా?
ఏమే అన్ను? ఏ పిసగిసలా పడుతుంది? కాలం కాని కాలంలో నువ్వు ఒడ్డు ఎక్కువ నన్ను మళ్ళా ఓ పిస ఎత్తా అనుకుంటున్నావు? ఆ? అవే.
అవురా బాసాలు, నేను చదివించింది పోయింది. ఆ? పట్నంలో చదివించిన, జాబ్ వచ్చింది ఇలా. ఎవరు మాట్లాడుతున్నావు ఏందిరా నా మీదకి? ఆ? అన్న కానత్తలేనా రా అన్న నన్ను? ఎందుకురా ఇట్లా మాట్లాడుతున్నావు? ఎవరా నీకు చెప్పినోడు? ఇప్పుడు చెప్తున్నారా పట్నంలో జాబ్ ఎవరు నచ్చినావు చూసుకొని ఏదైనా ఉంటే. నన్ను అంటున్నావు ఏందిరా, ఒడ్డు ఎక్కినావు అన్నావు? అన్న కళ్ళు కనిపిస్తలేనారా? ఆరా?
అన్న, అవే. ఏమో బాగా కొడుతున్నావు. ఆ?
నువ్వు పైసలు నువ్వే సంపాదించినావా? అయ్య ఇచ్చిన భూమి, అయ్య ఇచ్చిన పైసలు ఇవన్నీ. అయ్య చదివించినా నువ్వు చదివించినావా? చెప్పు. ఈ సొంపుల మానవాడు నాకు.
ఆరా ప్రసాదు, అయ్యా సంపాదించిండు, అయ్యా సంపాదించిండు అంటున్నావు. అయ్యా చచ్చిపోయి 12 ఏండ్లు అయ్యరా. నేను 12 ఏండ్ల నుంచి నిన్ను హైదరాబాద్లో చదివించేందుకు ఎన్ని బాధలు పడ్డారా? దుత్తనైతారా? ఇలా లాక్డౌన్ ఉన్నదని ఊళ్ళోకి వచ్చినావు, ఊళ్ళోకి వచ్చి నా భూమి నా జాగా జరిపినామంటున్నావు. ఎర్రా, నీకు ఇప్పుడు ఇంత అదైపోయిందారా? కళ్ళకు కనిపించలేనారా? చిన్నప్పటి నుంచి నేను బలరకోకుండా చదివించిండ్రా నిన్ను, ఈడి దాకా ఏడుండరా? ఇప్పుడు లవ్ మాట్లాడుతున్నావు ప్రసాద్.
బాగా కొడుతున్నావు. ఓ అన్న. ఈ అవ్వ, దా. పట్టుకుని కట్టాడు అడుగు ఏంది చూసి జీతగాన్ని పట్టుకొచ్చి, ఆ గంగా మొత్తం మొత్తం గంగా పెట్టిన ఒడ్డంతా. ఆ చూడు, యాడికని ఎక్కినావు, ఇదంతా ఏం కదా. చూడు, అబ్బా, గంగా పెట్టిన ఒడ్డు మొత్తం. ఇట్లా, ఇట్లా.
ఏమైందిరా?
చూడు, ఈ ఒడ్డు యాడికే ఉన్నది, ఎట్లుండే, యాడికే ఎట్లా వచ్చింది చూడు. ఆ?
ఏమైందిరా?
నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా.
వస్తున్నావు.
ఈ ఒడ్డు ఎట్లున్నది? ఇట్లా చీర పట్టుకొని ఉంటే ఈ అంతా యాడికి
అరే, అరే ప్రసాద్, నీకు తెలియదు, ఇగో తాత సుగున్నాడు అడుగు. తాత, ఈ గెట్టు పెట్టినప్పుడు నువ్వు ఈ యాప్ సెట్ నువ్వు పెట్టలేవా?
మరి ఇదంతా యాడికి ఒడ్డు మొత్తం యాడికి చెప్పు.
నువ్వు తాతని అడుగురా రే, ఏదైనా ఉంటే నువ్వు తాతని అడుగు. ఆఫ్ సెట్ ఏడు ఉంటే ఈడ జరిపిండా?
లేని చూసి అంత ఒడ్డు ఎక్కుంటే ఓడు.
అడుగు, తాతని అడుగురా. ఆఫ్ సెట్ తరణ పెట్టి అడుగు.
ఏయ్, ఏం సంసారంలో ఉన్నాడు?
అవురా ప్రసాద్, నువ్వు చిన్నోడివని చదువుకుంటున్నావు, నీకు రావటం కాదని మంచి మంచి గెట్లు నీకు ఇచ్చిన, నాదాని గెట్లు నేను తీసుకున్నా. చూడరా.
ఇచ్చిన పట్టు.
చూడరా.
మంచి పసుపు నువ్వు ఉంచుకో, షెడ్ అక్కడ పడేసిన బిడ్డ నాకు.
అరే మంచిది ఇచ్చి, అరే ఇవన్నీ వద్దురా రే.
నాకు తమాషా
ఇద్దరు తోలుకొచ్చుకో. ఈ లొల్లొద్దు, ఈ పని వద్దు, తోలుకొచ్చుకో.
తాతకు మనీ వెళ్తే.
అరే అవన్నీ అరే, ప్రసాద్, నువ్వు చెప్పేది తింటా రే.
తాత నెత్తి మా దిమాగ్
నువ్వు తెలియదు నీకు.
ఏం తిరగ పోరాడి పోరాడి
నువ్వు నా మీదకి వర్రకు. ఇన్నొద్దులు చేసింది పోయింది, చేసింది పోయింది, అన్ని పోయింది, నా మీదకి వర్రకు రే.
నాకు
ఇద్దరు తోలుకొచ్చుకోపోరా. నువ్వు ఇద్దరు తోలుకొచ్చుకో.
తోలుకొచ్చుకున్నాడు.
తోలుకొచ్చుకోపోరా.
నువ్వు బాగా ఏం తోకచ్చుకొని నువ్వు బాగా ఏడుతున్నావు, ఎవరినో కట్టుకో చెప్పు మరి. నీకన్నా ఊళ్ళో గుర్తు, సత్యగాని ఫోన్ చేస్తావు ఊరు పెద్ద మనిషికి. హలో అన్న, యాడున్నావే? కొత్త గిడ మా గట్ట పని నడుస్తుంది, జర ఇటు దాయే. ఏమయ్య, మా అన్న మొత్తం ఒడ్డంతా ఎంపుకొని అంత ఆడికి ఆరు పద్దు వేసిన మొత్తం.
ఆడికి
ఏ, ఆగు, నువ్వు పోతే కాదు, వస్తున్నావు. ఆగు, జర ఆగు, ఆగు, వస్తున్నావు. దా అన్న, ఇటు గట్టకాడికి రా. గట్టకాడికి రా. అత్తుండు, సత్యం అత్తుండు.
రమ్మంట్రా.
అత్తుండు, ఆగు, అత్తుండు, ఆగు, ఆగు, సత్యం కావా?
రమ్మను. రమ్మను. భయపడతారు అనుకున్నావు.
ఆగు, ఆగు, సత్యం అత్తుండు, రా. అత్తుండు, ఆగు. ఈ మాట్లాడంతా. ఈ అన్నాడు.
అవోయ్ గౌడ్.
అరే, అట్లా కాదే.
ఈత చెట్టు ఉండేనా లేదా? నువ్వు గీసినావా లేదా? ఆ?
ఆడ ఒడ్డు తెరపంగా ఏంటికి చూస్తున్నారు? 3 ఏళ్ళు 4 ఏళ్ళు హైదరాబాద్ మొత్తం జరిపి పీకిండు. నువ్వేం చేస్తావు ఇప్పుడు? నువ్వు నిరుడు మూడు 2 ఏళ్ళ కింద మీ జీతం అంతా నా పప్పు కొట్టింది సగం ఇక్కడ పక్క. యాక్సిడెంట్ ఏళ్ళ పోయింది ఇప్పుడు.
ఎట్లయితే కరెక్ట్ మరి ఇప్పుడు పిలిపిద్దాం పెద్ద మనుషులు ఇప్పుడు పిలిపించి అట్ట కాదు రేపు.
పిలిపించుడే. నేను కూడా పెద్ద మనిషినే, మాకు ప్రెసిడెంట్ ఉన్నాడు, మనకు అన్న ప్రెసిడెంట్ ఉన్నాడు, అంజిరెడ్డి ఉన్నాడు.
మరి ఫోన్ చేసి పిలిపి ఎంతైనా ఖర్చు కానీ పో పెడదాం పో.
కొంచెం అటు ఇటు చేస్తే మొత్తం పడగొట్టేస్తాడు అంజిరెడ్డి, మొత్తం చూసుకుంటాడు.
మొత్తం ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి.
నువ్వు ఎంతగానో మెగురుతుండు చూడు అలా సంగతి.
చూద్దాం రేపు. అది మా వాడు తలకైనా
యాక్సిడెంట్ మొత్తం మన దగ్గర కలుపుకున్నాడు. ఆ సంగతి అంతా చూసేది ఉన్నది. నువ్వు పిలిపియు, నేను మాట్లాడతాడా.
అరే బాపు గంగాధరు, ఏడున్నావురా? అరా యోగిడా ఆడు లేడా మన మా తమ్ముడు, ఆడు లాక్డౌన్ అని వచ్చిండ్రా, వచ్చి గెట్టు తప్పుతున్నావని నన్ను అంటుండ్రా. మీరు ఉంటారు కదా, ఒకసారి రా గిడికి రా, ఒకసారి మాట్లాడుతుంది ఇడికి రా, నువ్వైతే ఇడికి రా. వెళ్ళండి రా, పొలం కాడికి రా, పొలం కాడికి. సరే.
వాళ్ళకన్నా చెప్పుకున్నావా లేదా? ఇంకిద్దరు ముగ్గురు చెప్పుకుంటే కదా ఈ పంచాయతీ కొడుతుంది, ఉత్తా కొడుతుంది.
మన
నీ ఇష్టం ఉన్న వాళ్ళకి చెప్పు, ఇద్దరు
దోస్తున్నాడు కదా కొడుకుల పిల్లాడు చేయలేనా చేస్తా.
పట్టుకెళ్ళు, మంచిగానే మాట్లాడతాడు. ఇంత కళ్ళు చెప్తే అంటే ఏదన్నా
షర్ట్ గీసినావు నువ్వైతే మరి షర్ట్ ఇడిచి మరి కూర్చుందాం ఇప్పుడు.
గీసిన
హలో
ఇట్లా మీరు తాగురు కానీ అది పంచాయతీ పంచాయతీ ఓడాలంటే అది జల్ది ఓడగొట్టుకోవాలి.
సత్యం ఏడు నువ్వు యోగిడ మన బోర్ కాడ ఉన్నా, మోటార్ కాడ. ఈయన బాయుడు. దా దా జల్దీ రా, కొంచెం మాట్లాడేది ఉన్నది. దా
ఏమంటారు?
అన్న వస్తా అట.
వస్తాడు తొందర రమ్మను.
ఈ షర్ట్ ఇడు మరి ఒకటి షర్ట్ ఇడితే కూర్చున్న పెట్టి సత్యంను మాట్లాడతాం.
సరే రాని వచ్చినాక ఇడతాం అక్కడ.
ఆ యాప చెట్టు కాడి భూమి అంతా తీసి మొత్తం అంత ఆడికి ఈడికి మొత్తం ఆరు పారేసి పడేసిండు. ఆ మనకి ఇట్లా అంత లేదా?
సీది ఉండే.
అంతా తీసేసి మొత్తం ఆడికి
ఆడ యాప చెట్టు కన్నా?
ఏ, మంచిగా చేసినా?
సత్తులు కళ్ళు. అది ఇయ్యలే తాగినా మరి బొమ్మలు ఏమన్నా పడ్డాయి?
మరి
నమస్తే. గొల్లీలు అన్నది.
మరి నీళ్ళు కానీ పిలిచిన కవర్ ఏంది?
అరే గంగాధరు, నువ్వు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నావు రా మా అన్నదమ్ముల్ని. ఆడు ఆడికి చదివిపించిన, ఆ? ఆడికి ఎన్ని చేసిండ్రా? మీ ఊళ్ళేరా? అవు బాపు, మనం మీ ఊళ్ళేవా? ఆడి ఇయ్యాల వచ్చి ఓడోడు తాగిపిస్తే ఆడేమంటుండు తెలుసా? నా ఒడ్డు దున్నుకున్నావురా నువ్వు, ఎట్లా దున్నుతావురా నన్ను అంటాడా? నేను అరా, అరా, నీకు తెలియదా? ఆ? నేను చిన్నప్పటి నుంచి బల్రకు పోయి, ఎడ్లకు పోయి, మీకు తెలియదారా బాపు? అన్ని బాపు చచ్చిపోతే సంటి గుడ్డు లేక యాదినండి. ఆడు ఇయ్యాల వచ్చి నా ఒడ్డు దున్నుకుంటాడంటారా? కాడు. అరే, రేపు అరే పంచాయతీ పెడదాం బాపు. అనే బాపు, ఆ, అన్న, ఆ, సరేనా? కొడుకుని చూసుకుందామా? ఇక ఇన్నొద్దులు ఆడి ముఖం చూసిండ్రా రే గంగాధరు. ఇక నేను ఇప్పుడు చూడరా. ఆ? ఏమంటారు మీరు? మీరేమంటారు? మరి చూసుకుందాం పో మరి. ఏ, అరే, మందు, మళ్ళా, మందు, మందు, మందు.
ఏమో మన మీద బీడిచ్చినావు. కాదు, చెప్పు, ఏం బాధ అయింది?
మా తోట పంచాయతీ లేదా ఈ గట్టుది?
అవు.
ఆ గట్టు ఒడ్డు యాప చెట్టు లేదా?
అవు.
ఆ యాప చెట్టు కాడ సీదా ఉండేనా?
ఇద్దరి మధ్య ఉండే, ఒడ్డు ఉండే.
ఆ యాప చెట్టు కాడని నా ఒడ్డు నేను దున్నుకుంటున్నా మక్కది. వచ్చి ఒడ్డు ఎక్కుతుంది, కాలం కాని కాలం ఇది.
అవు.
ఆ కాలం కాని కాలంలో ఒడ్డు ఎక్కుతుంటే ఇప్పుడు నాకు ఎంత లాభం కాదు, లాస కాదు. మరి మీరు అడుగురు, అన్నకు అడుగురు.
గంతే ఒడ్డు దున్నుకుంటుండే పంచాయతీ
అన్నకు అడుగు. ఇప్పుడు అట్లా కాదే, నేను ఉన్నా, నేను పని చేసుకునే కడతా ఉన్నది. అవు. నేను ఊళ్ళో లేను నేను. నేను ఊళ్ళో లేనప్పుడు మరి నా ఒడ్డు మరి ఎక్కువ అవసరమా మా అన్న? నేను చేసి సత్తగారు ఫోన్ చేసి మా అన్న కాదే అన్న, మా అన్న రమ్మని అడిగి పోదాం అడుగు పోడికి.
మంచిగా మాట్లాడు, అరే.
ఆ గట్టు కాడికి ఎంత దున్నిండు, ఏం కథ మీకు చెప్తా కదా, మీరు ఊళ్ళో లేరు.
అరే ప్రసాద్, అరే ప్రసాద్.
ఇప్పుడు నేనంటే ఊళ్ళో లేను. నువ్వు నడు, పో.
ఏ ప్రసాద్, కొంచెం ఆగు.
వాళ్ళు వచ్చిర్రు.
పెద్దోడు మీకు అట్లా లేదు ప్రసాద్, కొంచెం ఆగు.
కాదే, మీరు అడుగు.
ఏ ప్రసాద్.
ఇప్పుడు నువ్వు అట్లా పిలిచిన తర్వాత ఏమైంది? కొంచెం మూడు నిమిషాలు మాట్లాడాలా?
మీరు అడుగురు కదా, మరి అన్న
అట్లా కాదే, కులం పెద్ద మనుషులు కూర్చుండే పెట్టినాం, గింత మంది కూర్చున్నావు. అన్న మీద కుక్కుతున్నా మామ గట్నే. చిన్న పెద్ద లేదా?
నువ్వు అన్న అడుగు కాదు, నువ్వు నేను తప్పు చేసిన.
మరి కొంచెం ఆగు,
ఆగు మరి.
నాకు తెలియదు కావచ్చు, నేను చేసిన.
నన్ను కూర్చుండే పెట్టినావు, మాట్లాడాలా?
అయిపోయింది వయసు చెప్పుడు.
సరే అన్న. మీరు చెప్పుర్రి, మీరు చెప్పుర్రి, మీరు చెప్తే నేను చెప్తాను నేను. నువ్వు నేను కూడా గట్టు కాడికి పోయినా. అక్కడ పోతే ఏమైంది? అన్న ఒడ్డు దొబ్బిండు.
నువ్వు అనంగా
వాళ్ళు సాక్షులు చెప్తారు కానీ చెప్పుడు అయిపోయింది.
ఉన్న సత్యం వచ్చింది కదా, సత్యం కూడా కాదు మీరు.
నేను చెప్పినప్పుడు మీ అందరూ లేరు. మీ అన్న చెప్పేదాకా నువ్వు రకు సరే మాట్లాడతాం కానీ నువ్వు రమేష్ చెప్పేదాకా నీది అయిపోయింది బైసు.
నువ్వు
అశోక్ అది ప్రసాద్ ఆయన చెప్పేటప్పుడు నువ్వు ఏమో రకు, మేము అడుగుతాం.
అన్న అయిపోయింది అయిపోయింది అయిపోయింది. సరే ఏ సరే
ఏదైనా ఉంటే సాక్షులు ఉంటే మీ దగ్గర ఉంటే చూద్దాము, పెద్ద మనుషులు అంతా పోయి కానీ ఏమో రకు.
సరే సరే.
అన్నా ఇది ఇన్నొద్దులు హైదరాబాద్ ఉన్నాడే. హైదరాబాద్లో ఉంటే ఆ భూమి అంతా నేనే వేసుకొచ్చిన. ఇప్పుడు చేసుకత్తిడు చిన్నప్పటి నుంచి యాదిన చదివించిన అదంతా గురత్తం పోయింది. ఓడో నేర్పితే ఓ నేర్పుతుడు చెప్పు. అరే ఓర్రా నేర్పినాడు ఓడు నేర్పితే ఇయ్యాల లాక్డౌన్ ఇంటికి వచ్చిన.
అరే అన్న నేర్చుకున్నా అంటే అట్లా కాదే. ఇప్పుడు ఇవాళ
అరే అంజిరెడ్డి చెప్తున్నా పెద్ద లాక్డౌన్ ఇంటికి వచ్చి ఓడో లాయిపించి నేర్పిండు నాకు పక్క గుర్తు.
ఆగా మెల్లగా
అడిగి ఆడికి ఆడి ఇంత మాట్లాడుతుందంటే ఎన్ని వేసుకొచ్చినా నీకు?
మీరే మాట మాట్లాడుతున్నారు మాట.
నీకు ఎన్ని ఇంటికి వచ్చిండ్రా? నేను కళ్ళ కనిపించలేదా?
అరే అన్న అట్లా కాదే, ఇప్పుడు నేర్పు ఓన్ నేర్పుతున్నా, చిన్న పోరని నేర్చుకున్నాను నేను.
ఎంత మాట్లాడుతున్నావు? ఎంత మాట్లాడుతున్నావు నువ్వు? మీకు దండం పెడతా. ఈడు ఓడో నేర్పిండు పక్క.
ఓన్ నేర్పుతాను నాకు నాకు ఓన్ నేర్పు, నేను చిన్న పోరాను, నేను నేర్చుకున్నాను నేను.
నేను నీ కూడా అరే ప్రసాద్ నువ్వు అబద్ధం ఆడకు. ఇన్నొద్దులు లేనిది ఓ నేర్పదు. నువ్వు ఎన్నో నువ్వు ఓడోడో సోపతి పడుతున్నావు.
ఇప్పుడు కాదా, ఇప్పుడు మన మధ్యలో అన్న గంట పంచాయతీ.
కల్దా గౌడు ఎట్లా మాట్లాడతావు? గౌడు ఎట్లా మాట్లాడతాడు?
నువ్వు అంటున్నావు, నువ్వు అంటున్నావు, నువ్వు అంటున్నావు, నేర్పిన నువ్వు అంటున్నావు.
ఏ నిన్న మా తమ్ముడు నిన్ను నేర్పినాను. నువ్వు నేను నీ జోలికి రాను.
ఏ సత్యం ఆగురు ఆగురు, మీరు అదేం చెప్తారు ఆగురు, పెద్ద చెప్తారు ఆగురు,
ఏమున్నా కానీ చెప్పేదాకా ఆగుర్రి మీరు. ఒకళ్ళ మీద ఒకరు మీరు
ఓన్ నేర్పుతాడు దొబ్బింది వాళ్ళ గెట్టంత
మీరు ఆగురు.
మీరు సమస్య చెప్పారు, పెద్ద మనుషులు చెప్పాకంటారా, మీరే
దొబ్బిండు, యాప్ చెట్టు అంతా లోపల వేసుకున్నాడు.
అక్కడ ముసలోడు ఉన్నారా? యాప్ సీట్ పెట్టింది ముసలోడు.
అవు
నాకు గెట్టు కాదు అరే పెట్టినోడు కదా.
ముసలికి నేర్పుతా అన్న, ముసలికి ఏమిటికి తెలియదు.
మనుషులకు దండం పెట్టి చెప్తున్నా, మీకు అందరికీ నా గురించి గుర్తు. చిన్నప్పుడే అయ్యా పోతే ఇన్ని నేను చదువుకోకున్నానని మా తమ్ముడు మంచి బాగుపడాలని చదివించిన, జాబ్ వచ్చింది దానికి. నేనేదో వ్యవసాయం చేసుకుంటా బతుకున్నా. చిన్న గజం కాడ మీకు తెలియదా నేను వేసుంటున్నా? అరే గురత్తమున్నదిరా, ఓడో చెప్పిండ్రా నీకు? ఓడో చెప్పిండ్రా?
నాకు
ఓడి చెప్పింది నేను గంత మాట అంటావు ఇక్కడ తోటలో పెద్ద మనిషి ముంగట తాత ముంగట మనలేవారు. అసలు ఒట్టేసుకొని చెప్పు.
అయినా సంటలు రచ్చినైనా నీకు అబద్ధం చెప్పిండ్రా?
వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు మాట్లాడితే పెద్ద మనిషి, ఇప్పుడు పెద్ద మనుషులు చెప్తారు కదా.
ఆ గౌడు నీకు అబద్ధం చెప్పిండు. అరే ఇగో మీరు న్యాయం చెప్పు. ఏదైనా ఉంటే మీరు ఎంత చెప్తారు తింటా. నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, నేను వేరే పోయి బత్తా. వీడితో నేను వేగేటట్టు లేదు. వీడు
మీ నాన్న చనిపోతే చిన్నప్పుడు చచ్చిపోతే మీ అన్న కష్టపడి ఎంత కష్టపడి ఎన్ని బాకీలు తెచ్చి ఎంత చేసిండో నాకు గుర్తు, నాకు అందరు ఊళ్ళో గుర్తు. ఇలా నువ్వు మంచి జాబ్ వచ్చింది, చదువుకున్నావు, సెటిల్ అయినావు, మంచిగా ఉన్నావు. మీ ఇద్దరి మీదకి వేరే వాళ్ళు వస్తే మీ ఇద్దరు కలిసి కొట్లాడాలి కానీ మీరు కొట్లాడుకునేది. మీ అన్న ఎంత బాధలు పడ్డాడు, ఎన్ని చేసిండు, ఊర్లో ఎంత బాధలు పడ్డాడో మా అందరు గుర్తు.
అందరు గుర్తులేదా?
ఇలా నీకు 4 రూపాయలు వస్తున్నాయి, సరే గజం వచ్చిందో అది అరగడ దున్నుకున్నాడో అది అయింది. దానికి నువ్వు ఇట్లా మాట్లాడుకో కరెక్ట్ కాదు. మీరిద్దరు కలుసుకోవాలా, మంచిగా ఉండాలా. నువ్వు హైదరాబాద్లో నువ్వు సంపాదించుకుంటావు, అన్నకు అన్న బాధలు అన్నకు ఉన్నాయి, అన్న ఎంత బాధలు పడ్డాడు అన్న గుర్తు.
చేసి చేసి అయినా ఎంత అనారోగ్యం పాలైండో, ఎన్ని దవాఖాన తిరిగిండో మాకు గుర్తుడా. నువ్వు అట్లా కాదు, నీ పద్ధతి కాదు. మంచిగా నువ్వు మంచిగా అన్నతో ప్రేమగా ఉండాలి. నీకు వాళ్ళు ఉన్నారు? రేపు పొద్దున ఊళ్ళో వాళ్ళు ఉన్నారా నీకు?
అంతే పోతే మీ ఇద్దరు కలిసి ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఎప్పటికైనా ఇంటికి వస్తే నీ బిడ్డ పెళ్ళైనా నువ్వు మీరిద్దరు కలుసుకోవాలా, ఆయన బిడ్డ పెళ్ళైనా మీరిద్దరు కలుసుకోవాలా? ఇలా మధ్యలో మాటలు పట్టుకుని నువ్వు అట్లా దూరం చేసుకోకు సంబంధాలు. ఆ? సత్యనారాయణ, నీ గెట్టు పంచాయతీ ఏమైనా ఉంటే నువ్వు చూసుకోవాలా కానీ అన్నదమ్ముల పెట్టుకోకు సత్యనారాయణ, ఏమైనా ఉంటే తెల్లారి
అన్నదమ్ముల ఇలా
మా నా మూల కూడా దొబ్బిండు ఇప్పుడు ఆడ.
నీ మూల పంచాయతీ మనం తెంపుకుందాం.
మూల దొబ్బిండు, మీరే సెట్ చేయర్రి. ఆ మూల కూడా దొబ్బుర్రి.
అదే అన్నదమ్ముల మధ్యలో నువ్వు దూరకు. నువ్వు మీ ఇద్దరు పంచాయతీ ఏమైనా ఉంటే తెల్లారి మనం ఊరు మాట్లాడుకుందాం. ప్రసాద్ లేవు, చేతిలో
చేతిలో చేయించుకోరు ఇక.
అదు ఆడు ఆడు జోలంతా.
ఏ రమేష్,
అది పద్ధతి కాదు,
పిల్లగాడు అసుంటోడు, పిల్లాడు ఇలా తప్పు చేసినా ఒప్పు చేసినా ప్రసాద్ లేవు.
లేవు, లేవు, లేవు.
ఎన్నైనా
ఓకే, మంచిగా కలిసి ఉండాలి.
ఏ మాట.
గట్ల.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా కిందున్న గంట సింబల్ను గట్టిగా నొక్కండి. మీ ఫోన్ పగిలిపోతే మాత్రం నాకు సంబంధం లేదు.
నాకు గంట గట్టి కొట్టే.
Please subscribe my lovely channel.